అమెరికాలో కల్కి సినిమాను చూసి బయటకు వస్తున్నారు America president Joe Biden. America president Joe Biden ప్రస్తుతం ప్రభాస్ కి సంబంధించి సినిమాను చూసి థియేటర్ బయటకు వస్తున్నారట. అమెరికాకి సంబంధించి ప్రస్తుత ప్రెసిడెంట్ జో బైడెన్ ప్రభాస్ కల్కి సినిమాని థియేటర్లో చూస్తూ పండగ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. హాలీవుడ్ రేంజ్ లో ఈ సినిమా విజువల్స్ అయితే ఉన్నాయట. ఇప్పటికే మరి ఎన్నో చోట్ల బుకింగ్స్ కి అదిరిపోయే రెస్పాన్స్ అయితే హాట్ కేక్ లాగా అమ్ముడైపోయింది. అయితే మూవీ ప్రమోషన్స్ మాత్రం చాలా తక్కువ చేశారని తాజాగా కల్కి టీం నుంచి ప్రభాస్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, ప్రియాంక దత్, స్వప్న దత్లు కలిసి ఒక స్పెషల్ షోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే టిక్ ఎన్నో రకాలుగా తీసుకుంటారంటూ ఆ చాట్లో మూవీ టీం అంతా కూడా చాలా విషయాలు చెప్పుకున్నారు. సో ఇందులో భాగంగా ప్రభాస్ బాహుబలి తర్వాత మళ్ళీ కామెడీ సినిమాలోనే ఉందని, కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో కూడా ప్రభాస్ చేయడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది అంటూ మరి ఈ విషయాలు అయితే సోషల్ మీడియాలో తెలియజేశారు. సో ఏది ఏమైనా సో అమెరికాలో జో బైడెన్ ఎంతో ఆనందంగా ప్రభాస్ సినిమాని చూసి ఆ దృశ్యాల్ని పోస్ట్ చేయడంతో అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జో బైడెన్ పరిస్థితి ప్రస్తుతం ఎంతో సరదాగా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాన్ని ఎంతగానో సెన్సేషనల్గా చేయడానికి సిద్ధంగా ఉన్నారట. కాబట్టి అభిమానులు కూడా ఎంతో ఆనందంగా అయితే చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి రాబోయే రోజుల్లో చాలా భారీగా అయితే మార్పులు జరిగి అందరూ సైతం కోలుకునేలా చేయాలని నిరూపించినట్టుగా తెలుస్తోంది. అందులో జో బైడెన్ సైతం ప్రభాస్ చేసిన ఈ సినిమాపై ఇలా పొగడ్తలు కురిపించి Indian cinema super hero Prabhas అంటూ మెచ్చుకున్నారు అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్.